ఎస్సీ వర్గీకరణ సవరణ బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది. ఉపకులాల ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తూ సవరణ బిల్లును సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయులు సభలో ప్రవేశపెట్టారు. పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, పామర్రు ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా, మడకశిర ఎమ్మెల్యే రాజు ఈ బిల్లుపై మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్రమంతా ఎస్సీలు ఆనందంగా ఉన్నారని వారు అభిప్రాయపడ్డారు. వర్గీకరణ దేశవ్యాప్తంగా మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో అమలు పరిచిన ఘనత చంద్రబాబుదన్నారు.
1993 మాన్యువల్ స్కావెంజర్ నియామకం మరియు డ్రైన్ లెట్రిన్ల నిర్మాణం నిషేధం చట్టం 1943లోని 46 చట్టం ప్రకారం మాన్యువల్ స్కావెంజర్ నిషేధించడం, డ్రై లెట్రిన్ల నిర్మాణం లేదా కొనసాగింపు నిషేధించడం మరియు నీటి సీల్ గల మరుగుదొడ్ల నిర్మాణం మరియు నిర్వహణను నియంత్రించడానికి మరియు వాటికి సంబంధించిన లేదా అనుషంగిక విషయాల కోసం వర్తిస్తుంది. తర్వాత 1993లోని 46 చట్టం అమలులో ఉన్న అనుభవాలను దృష్టిలో ఉంచుకొని 213 మాన్యువల్ స్కావెంజర్లుగా ఉపాధి నిషేధం నిషేధించడం మరియు వారి పునరావాస చట్టం 2013లోని 25వ చట్టం 6/12/2013 నుండి పార్లమెంటుచే చట్టం చేయబడింది. భారత రాజ్యాంగంలోని 252వ అధికరణ యొక్క ఖండం 2 కింద సూచించిన విధంగా 1993 మాన్యువల్ స్కావెంజర్ నియామకం మరియు డ్రై లెట్రిన్ల నిర్మాణం నిషేధం చట్టం రద్దు చేయడానికి ఒక తీర్మానాన్ని ఆమోదించడం కోసం రాష్ట్ర శాసనసభలో ఈ అంశాన్ని ఉంచడానికి ఆమోదం తెలిపింది. పై పరిస్థితులను పరిగణలోకి తీసుకుని శాసనసభ ఏకగ్రీవంగా 1993 మాన్యువల్ స్కావెంజర్ నియామకం మరియు డ్రై లెట్రిన్ల నిర్మాణం నిషేధం చట్టం రద్దు చేయడానికి మరియు తీర్మానం యొక్క కాపీని తదుపరి చర్యల కోసం భారత ప్రభుత్వ సామాజిక న్యాయం మరియు సాధికార మంత్రిత్వ శాఖకు పంపడానికి తీర్మానిస్తుంది.
గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానం ఇప్పుడు సభ సమక్షంలో ఉంది. దీనికి అనుకూలంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకిస్తున్న వారు ఉంటే కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడినది. సాంఘిక సంక్షేమ, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ సచివాలయముల మరియు గ్రామ వాలంటీర్ల శాఖ మాత్యులు ఆంధ్రప్రదేశ్ అనుసూచిత కులముల ఉపవర్గీకరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
Speaker sir, I move for leave to introduce the Andhra Pradesh Scheduled Caste Sub-Classification Bill 2025.
గౌరవ మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ అనుసూచిత కులముల ఉపవర్గీకరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లును సభలో ప్రవేశపెట్టడం అయినది.